శ్రీ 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 కేదారేశ్వర దేవాలయం కార్తీక సోమవారం సందర్భంగా పట్టెత్తిన భక్తులు బారులు తీరారు. ఈ కేదారేశ్వర దేవాలయం 2 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. ఈ దేవాలయానికి అష్టదిక్పాలకులు అసలుకి ఎంతో అందంగా నిర్మించారు. ఈ దేవాలయంలో 27 నక్షత్రాలు, నవగ్రహాలు, దిక్పాలకులు అందరూ అష్టదేవతలు ఇక్కడ అందరూ నివసిస్తారు. ఈ దేవాలయం చాలా ప్రత్యేకంగా నిర్మించబడ్డది. ప్రతి నిత్యం ప్రతి ఒక్కరూ వారి చేతులతోటే అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఈ దేవాలయానికి ఈరోజైతే బారులు తీరిన భక్తులు. కేదారేశ్వర దేవాలయం ఇక్కడ ఒక్కసారి దర్శించుకుంటే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, సర్వపాపహరణ. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సిద్ధ గణపతి, సిద్ధిబుద్ధి వినాయకుడు రెండు ఒకే పాణమట్టం మీద రెండు రకాలుగా దర్శనమిస్తాడు. ఇక్కడ వేప చెట్టు, రాగి చెట్టు, ఉసిరి చెట్టు, మహాబిల్వ చెట్టు అన్నీ ఉన్నాయి. ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి అనువుగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ దేవాలయాన్ని దర్శించుకొని కార్తీక మాసంలో ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి.